గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ లేకపోతే వ్యాపార పరంగా కానీ ఆర్థిక విషయాలలో కానీ ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో సంతాన సంబంధమైన విషయాలలో పెట్టుబడులలో దీర్ఘకాలిక పెట్టుబడులలో లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో విద్యలకు సంబంధించిన అంశాలలో ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో పన్నెండు రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి వ్యాపారం ఆర్థికం అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు విద్య సంతానం అభివృద్ధి ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది కళారంగం ఎలా ఉంటుంది వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది ఉద్యోగస్తులకి ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా పన్నెండు రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం అయితే ఎప్పుడైనా సరే జ్యోతిష్య పరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిది అనమాట ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానిటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి ఈ ప్లానిటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి అలాగే సంతానానికి అభివృద్ధికి కుటుంబానికి ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన ఆర్థిక సంతాన అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా అన అనుగ్రహం కోరుకుంటాం అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు అలాగే జూన్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా కర్కాటక రాశి తన రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది అలాగే నవంబర్ ఒకటి నుంచి సంవత్సరాంతం దాకా అంటే ఎరడి దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం అయితే శని భగవాను కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది ఇక రాహుకేతులను తీసుకున్నట్లయితే సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్ నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోనూ రాహువు అలాగే మనకి సింహరాశిలో కేతు సంచారం అనేది జరుగుతుంది అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకినూ రాహువు అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది ఈ ప్లాన్టరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఈ యొక్క మేషరాశి వాళ్ళ దగ్గర నుంచి మొదలు మేష మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జూన్ దాకా అంటే ఒక పీరియడ్ దాకా కూడా ఈ యొక్క గురుగ్రహం ఆయనకి అది నైన్త్ అండ్ ట్వెల్త్ లాట్స్గా అంటే నవమాధిపతిగాను భాగ్య మనకి ఈ యొక్క ద్వాద అంటే ఈ యొక్క ద్వాదశాధిపతిగా ఈ రెండు అధిపతుల రీత్యా కూడా మనం కనుక గురుగ్రహం తీసుకుంటే నైన్త్ అండ్ ట్వెల్త్ లాట్స్గా గురుగ్రహం ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి జూన్ దాకా కూడా మిథున రాశిలో ప్రవేశించి అక్కడ ప్రయాణం తదుపరి కర్కాటక రాశి ఆ త అంటే చతుర్థంలోకి ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క సింహరాశిలోకి ఒక లాస్ట్ నవంబర్ డిసెంబర్ టైంలో పెడుతుంది అయితే ముందుగా ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ యొక్క తృతీయంలో సంచారం చేయడం ప్రారంభం చేస్తుందో అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు మార్చి దాకా కూడా గురుడు మనకి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది అంటే వక్రంలో ప్రయాణం చేయడం జరుగుతుందనమాట ఈ వక్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక రకంగాను తర్వాత మార్చి నుంచి జూన్ దాకా తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఈ యొక్క మకర రాశి మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే మూడవ ఇంటికి పన్నెండవ ఇంటికి కా ఆధిపత్యం వహించే గురుగ్రహం వీరికి సంవత్సరం ప్రారంభం నుంచి జూన్ వరకు ఆరవ ఇంట్లో తదుపరి ఏడవ ఇంట్లో కర్కాటక రాశిలో ఉచ్చరాశిలోను తదుపరి నవంబర్ డిసెంబర్లలో సింహరాశిలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది ముఖ్యంగా ఆరు ఏడు ఎనిమిది ఏళ్ల మీదుగా గురుగ్రహం యొక్క ప్రయాణం అదేవిధంగా శని భగవాను కనుక తీసుకున్నట్లయితే సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరం చివరి దాకా కూడా అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా సమయంలో కూడా ఈ యొక్క శని భగవాను గనక మనం తీసుకున్నట్లయితే ఆయన ఈ రాశి వారికి మూడవ ఇంట్లో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది సంవత్సరం అంతా కూడా ఇక రాహుకేతులను తీసుకున్నట్లయితే సంవత్సరం ప్రారంభం నుంచి డిసెంబర్ దాకా నడిచే సమయంలో ద్వితీయంలోనూ అష్టమంలోనూ రాహుకేతువుల యొక్క ప్రయాణం డిసెంబర్ చివరిలో ఇక వచ్చే డిసెంబర్ మధ్య నుంచి తీసుకున్నట్లయితే రాహుకేతువులు మీకు జన్మరాశిలోనూ సప్తమ స్థానంలో ప్రయాణం చేయొచ్చు వాటి యొక్క ప్రభావం చాలా వరకు తక్కువగా ఉంటుంది ఎందుకంటే ఎక్కువ భాగం మనకి రాహుకేతువులు ద్వితీయంలోనూ అష్టమంలోనూ ప్రవేశ ప్రవేశించి ప్రయాణం చేయడమే అధికంగా ఉంది కనుక ఆ విధంగా తీసుకుని మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఈ గురుగ్రహం మనకి ఆ మొదటి ఆరు నెలలు స్థానంలో ప్రయాణం చేయడం జరుగుతుందో ముఖ్యంగా ఈ యొక్క ఖర్చులకు సంబంధించిన విషయం ఆత్మీయుల కొరకు ఖర్చులు అంటే తోబుట్టువుల కొరకు ముఖ్యుల కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడం అనేది అలాగే వ్యక్తులకి సహకరించడం అనేది విజయాలు సాధించడం అనేది అంతేకాకుండా ముఖ్యంగా నైపుణ్యాలని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడం శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే కార్యక్రమాలలో మీ నైపుణ్యాలని పెంపొందించుకుంటారు ఇతరులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కూడా వారిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు వృత్తిపరమైన విషయాలు కావచ్చు అలాగే ఆకస్మికమైన ఖర్చులు కావచ్చు మాట విలువకు సంబంధించిన విషయాలు వీటి మీద అధిక శాతం ఫోకస్ చేయడానికి అవకాశం ఉండే సమయంగా వాటికి సంబంధించి ముందు మూడు నెలలు ఆలోచనలు చేయడం తదుపరి వృత్తి విషయంలో కొంతవరకు అనుకూలతలు అదేవిధంగా పెట్టిన ఖర్చులకు సంబంధించిన విషయాలు కూడా మీకు మానసిక ప్రశాంతతను ఇవ్వడానికి అవకాశాలు అనేవి అదేవిధంగా దూర ప్రయాణాలకి కూడా అవకాశాలు అంటే ఏదైనా విదేశీ అవకాశాల కొరకు చేసే ప్రయత్నాలకు సంబంధించిన చర్చలు మొదలైన వాటికి సంబంధించిన సమయంగా కూడా దీన్ని చెప్పొచ్చు అయితే జూన్ నుంచి నవంబర్ దాకా ఆ మధ్య సమయంలో కనుక తీసుకున్నట్లయితే గురుడు ఉచ్చరాశిలో ఉండడం సప్తమ స్థానంలో ప్రవేశించడం మొదలైన విషయాల్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే భాగస్వామ్య వ్యవహారాల మీద వ్యాపార వ్యవహారాల మీద జీవిత భాగస్వామితం యొక్క అనుబంధం మొదలైన వాటికి సంబంధించిన విషయాల మీద శ్రద్ధ అనేది అధికంగా ఉంటుంది అదేవిధంగా రావాల్సిన లాభాలు అనుకూలంగా ఉంటాయి అనుకూలమైన లాభాలని పొందడానికి అవకాశం అనేది మీ యొక్క నెట్వర్క్ని పెంపొందించుకుంటారు అలాగే దూర ప్రదేశాల్లో ఉండే మీ దూర ప్రదేశాలు కావచ్చు మీకు దగ్గరగా ఉండే ప్రదేశాల్లోనైనా సరే మీ యొక్క స్నేహితులు కానీ మీ పైన ఉండే మీ యొక్క బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ అంటే కుటుంబంలో పైన మీ యొక్క తోబుట్టులతో మీ యొక్క బాంధు బాంధవ్యాలు అనుకూలంగా ఉంటాయి అలాగే వ్యక్తిగత శ్రద్ధ విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలంటే ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధతో ముందుకు వెళ్ళడానికి మీరు కృషి చేయాలి కమ్యూనికేషన్ విషయం ప్రయాణాల విషయం కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది కనబడుతుంది నిర్ణయాలు తీసుకుంటారు ఇక నవంబర్ డిసెంబర్ సమయంలో అష్టమ స్థానంలోకి గురుగ్రహం ప్రవేశించటం బట్టి వీలైనంతవరకు ఆకస్మికమైన ప్రయాణాలకి ఆకస్మికమైన ఖర్చులకి మొదలైన వాటికి అవకాశం ఉండే సమయంగా కూడా దీన్ని భావించవచ్చు దూర ప్రయాణాలకి అలా అంతేకాకుండా ముఖ్యంగా ఆ దూర ప్రయాణాలు కూడా విదేశీ సంబంధమైన విషయాలకు సంబంధించిన విషయాలకు సంబంధించినవి అలాగే మాట విలువ అనుకూలంగా ఉంటుంది కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కుటుంబ సభ్యులతో అనుబంధం అనుకూలంగా ఉంటుంది ఆర్థిక విషయాలు మొదలైనవి చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది కనబడుతుంది అదేవిధంగా కుటుంబంలో మీ యొక్క విద్యా విషయాలు కావచ్చు నూతన విషయాలు నేర్చుకోవడం కావచ్చు ఆహారానికి సంబంధించిన విషయాలు కావచ్చు మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది ఇక ఎప్పుడైతే శని భగవానుడు మీకు సంవత్సరం అంతా కూడా మూడు ఇంట్లో ప్రయాణం చేయడం జరుగుతుందో వృత్తిపరమైన విషయాలలో మీ సెల్ఫ్ ఎఫర్ట్స్ను ఉపయోగిస్తూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేయడం అనేది జరుగుతుంది వ్యక్తిగత గౌరవాన్ని పెంపొందించుకోవడానికి శ్రద్ధ తీసుకోవడానికి తగిన సమయం అయినప్పటికీ బద్ధకాన్ని అధిగమించాలి ముఖ్యమైన విషయాల్లో ఆలస్యాలు ఆటంకాలు ఇబ్బంది పెడతాయి ముఖ్యమైన పనులలో కొన్ని చికాకులు ఉన్నప్పటికీ ప్రయాణాల్లో కావచ్చు తోబుట్టువులతో మీ యొక్క వ్యవహార శైలిలో కావచ్చు కొంత ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ మొత్తానికి వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు ఎఫర్ట్స్ ఉపయోగిస్తూ అనుకున్న వాటిలలో మీరు లాభదాయకంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు పెడతారు సంతాన విషయంలో అధికంగా ఆందోళన చెందే అవకాశాలు వారి యొక్క అభివృద్ధి కొరకు ఆలోచనలు చేస్తారు పెట్టుబడుల కొరకు ఆలోచనలు చేస్తారు దీర్ఘకాలిక పెట్టుబడులు దీర్ఘకాలిక విషయాల గురించి ఆర్థిక సంబంధమైన విషయాలు తండ్రి యొక్క ఆరోగ్యం మొదలైనవన్నీ కూడా ఆలోచనా పరంగా మీ దృష్టిలోకి వచ్చే అవకాశం అనేది ఉంది ఉన్నత విద్య కొరకు దూర ప్రయాణాలు చేయడానికి సంకల్పించుకోవడానికి కూడా మీరు ప్రయత్నాలు చేస్తారు ముఖ్యంగా ఈ రాహుకేతువుల వల్ల మాత్రం సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు కూడా ఎప్పుడైతే మీకు రాహుకేతువుల యొక్క ప్రయాణాల వల్ల మాటల వల్ల ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అంటే ఘర్షణాత్మకంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని అధిగమించాలి ముఖ్యంగా మాటల వల్ల కుటుంబ సభ్యులతో అపార్థాలని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి అదే అదేవిధంగా ఫ్యామిలీ మధ్య ఇగో ప్రాబ్లమ్స్ రాకుండా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో వాగ్దానాల విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి దంతాలకు సంబంధించి పంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కూడా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి కొత్త ప్రదేశాల్లో ఆహార స్వీకరణ తద్వారా ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు మొదలైనవి ఏర్పడే అవకాశం ఉన్న రీత్యా నూతన ప్రదేశాల్లో ఆహార స్వీకరణ విషయంలో కూడా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడానికి మాటలు ఉపయోగించేటప్పుడు ఘర్షణాత్మకమైన వైఖరికి దూరంగా ఉండే ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అదేవిధంగా డైజెషన్కి సంబంధించిన జీర్ణ వ్యవస్థకి సంబంధించిన ఆరోగ్య విషయంలో కావచ్చు దీర్ఘకాలిక అనారోగ్యాల విషయంలో కావచ్చు తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి ఇన్లాస్కి సంబంధించి అంటే వారసత్వసులకు సంబంధించి కావచ్చు లేకపోతే మీ యొక్క భాగస్వామికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఇన్లాస్కి సంబంధించిన అత్తమామలకు సంబంధించిన విషయాలు మొదలైన వాటికి సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేస్తారు కాబట్టి ఎలా తీసుకున్నా ఈ మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ముఖ్యంగా గురుగ్రహం వల్ల ముఖ్యంగా ఈ శని భగవానుడి వల్ల ఎఫోర్ట్స్ అనేవి చాలా అధికంగా చేస్తారు ప్రయాణాలకి బా మీ యొక్క తోబుట్టువులతో మీ యొక్క అనుబంధానికి సంబంధించి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా వాటిని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి సెల్ఫ్ ఎఫర్ట్స్తో అనుకున్న పనులు చేస్తూ విజయాన్ని సాధించడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి కానీ మాటలను విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి ఆర్థిక విషయాల్లో మిమ్మల్ని ప్రలోభ పెట్టి మోసం చేసే వ్యక్తులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కనుక ఆ విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి ఇక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క విద్యార్థుల దగ్గర నుంచి దాదాపుగా మీడియా రంగం వరకు ఈ అందరికీ ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తీసుకున్నట్లయితే విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాలు అనుకూలంగానే ఉండే అవకాశం కనబడుతుంది ఇక ఈ యొక్క రాజకీయ నాయకులకు సంబంధించిన విషయాలు తీసుకున్నట్లయితే తగిన విధంగా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి మాటలని నియంత్రించుకోవాలి వీలైనంతవరకు మాటల వల్ల ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేయాలి ఇక కళారంగం స్త్రీలు తర్వాత వ్యవసాయం మొదలైనవన్నీ కూడా అభివృద్ధికరంగా ముందుకు ఉండే అవకాశం ఉంది ఉద్యోగస్తులు వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగానే భావన చేయొచ్చు ముఖ్యంగా మీడియా రంగం వారికి సామాన్యంగా ఉండే అవకాశం లాంటిది కనబడుతుంది కాబట్టి వీలైనంతవరకు ఈ యొక్క మకర రాశి వారికి స్నేహ సంబంధాల విషయంలోనూ భాగస్వామి వ్యవహారాల్లోనూ ముఖ్యంగా ఈ యొక్క మీ ఎఫర్ట్స్ను ఉపయోగిస్తూ ముందుకు వెళ్ళే విషయంలోనూ తగిన విధంగా చూసుకుంటూ ముందుకు పెడతారు అనుకున్న ఫలితాలు సాధించడంలో మీ యొక్క స్వయం కృషితో అన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉన్న సమయంగా మనం దీన్ని భావన చేయాలి ఇప్పుడు మనం ఈ పన్నెండు రాసులు వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాలు భాగంగా మనం చెప్తాం ఎందుకంటే ప్రధాన గ్రహాలను తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్ వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు అంతర్దశలు కూడా ప్రధానం వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాలలో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు అంతర్దశలు వాటి బలబలాలు అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచార ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా కోచార రీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో శ్లోకాల రూపంలో కావచ్చు దేవాలయ సందర్శన కావచ్చు మీరు మేము ఈ వ్యక్తిగత దేవతా సందర్శన దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి కోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలో అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి నమస్కారం